తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా.
ప్రతి పథకం పేదవాడి ఇంటికి వెళ్లే దిశగా అడుగులు వేస్తూ ఆ పథకాన్ని ప్రతి పేదవాడి ఇంటికి కూడా తీసుకొని పోవాలి అని అంటే అది చేయడానికి ఎలా సాధ్యము అని అంటే ప్రతి గ్రామంలోనూ యాభై ఇళ్లకు ఒకరిని గ్రామ వాలంటీర్గా ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ ఉద్యోగం కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఉద్యోగాల చరిత్రలో ఓ సరికొత్త రికార్డు అని చెప్పి సగర్వంగా నేను చెప్తా ఉన్నా. నాలుగు నెలలు తిరక్క మునిపే అక్షరాల నాలుగు లక్షల పైచిలుకు ఉద్యోగాలు ఇవ్వగలిగాము అని చెప్పి సగర్వంగా కూడా చెప్పగలుగుతా ఉన్నా.
పేదల గుండెల్లో తాను ఓ పెన్నిధిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
పెట్టుబడి కోసం రైతన్న అప్పుల కోసం పోతాడు, బ్యాంకుల దగ్గరికి వెళ్తాడు ఆ రైతన్న. లేకపోతే బ్యాంకుల దగ్గర అప్పుడు డబ్బు పుట్టకపోతే ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి పోతాడు. రెండు రూపాయల వడ్డీకి మూడు రూపాయల వడ్డీకి డబ్బులు తీసుకొని వచ్చి వ్యవసాయం చేయడానికి ఆరాటపడతాడు. ఆ ప్రతి రైతన్న జూన్ మాసం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఆ ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఆ ప్రతి రైతుకు నేరుగా చేతిలో పెడతామని చెప్తా ఉన్నా.
చెప్పిన దానికన్నా కూడా ముందుగా పన్నెండు వేల ఐదు వందల రూపాయలని చెప్పాం. దాన్ని సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు ఇవ్వగలుగుతున్నామని కూడా గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. నాలుగేళ్ల పాటు అని చెప్పాం. ఆ నాలుగేళ్లది ఏకంగా ఐదేళ్ల పాటు కూడా ఇవాళ ఇస్తా ఉన్నాము అని కూడా రైతన్నల తరపున గర్వంగా కూడా చెప్తా ఉన్నాం. యాభై వేల రూపాయలు అని చెప్పాం. ఆ యాభై వేలు కాస్త అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ ఐదేళ్లలో రైతన్నల చేతిలో పెట్టుబడిగా పెడతా ఉన్నామని కూడా గర్వంగా చెప్పదలుచుకున్నా.
వాళ్ళ మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా, రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు చేస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా.
రైట్ టు ఎడ్యుకేషన్ కాదు, పేదవాడికి రైట్ టు ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చే కార్యక్రమం చేయాలి అని ఒక దృఢ సంకల్పంతో అధ్యక్ష మొత్తం గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం వైపు అడుగులు వేయించాలి అని చెప్పి తాపత్రయంతో ఇదే బిల్లును తీసుకొచ్చాం అధ్యక్ష కొద్ది నెలల కిందట. పేదవాడికి మంచి చేసే బిల్లు, వాళ్ళ జీవితాలు బాగుపరిచే బిల్లు అని తెలిసినా కూడా ఇదే బిల్లు కౌన్సిల్లో అడ్డుకున్నారు అధ్యక్ష. మళ్ళీ ఇవాళ ఆ పేద పిల్లలందరికీ కూడా జగన్మామ తోడుగా ఉన్నాడు కాబట్టి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఇదే బిల్లును మళ్ళీ ఇదే చట్టసభలో మళ్ళీ ఇదే బిల్లును పెట్టి పేదవాడికి ఇంగ్లీష్ మీడియం అనేది ఒక హక్కుగా మళ్ళీ ఇదే చట్టసభలో పంపిస్తా ఉన్నాం అధ్యక్ష.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. కొట్టండి హారతులు.
యువరక్తపు నాయకత్వం కదిలెనదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం, ఇది వైఎస్వారి రక్తం. మాట ఇస్తే తప్పని నైజం, మడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం.
మీకేదైనా హాస్పిటల్కి వెళ్తే వెయ్యి రూపాయలు మీ ఖర్చులు దాటితే చాలు, దాన్ని పూర్తిగా ఆరోగ్యశ్రీలోకి తీసుకొస్తాను అని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. ఎన్ని లక్షలు ఖర్చు అయినా పర్వాలేదు, ఆపరేషన్ ఉచితంగా చేయించి ఇంటికి పంపిస్తామని చెప్తా ఉన్నా. మంచి వైద్యం ఎక్కడ అందినా పర్వాలేదు, అది హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, ఎక్కడైనా సరే మంచి వైద్యం అందిన చోట ఆ పేదవాడికి తోడుగా ఉంటానని చెప్పి చెప్తా ఉన్నా.
వెయ్యి రూపాయలు దాటితే వైద్యం ఖర్చు అన్నది పేదవాడికి ఉచితంగా రావాలి అనే ఒక దృఢమైన లక్ష్యంతో అడుగులు ముందుకు వేశాం. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే దాదాపుగా ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలకు సంబంధించిన గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు, నెట్వర్క్ హాస్పిటల్కి పెట్టిన బకాయిలన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. వెయ్యి యాభై తొమ్మిది మనం అధికారంలోకి రాకమునుపు ఉన్న వైద్య చికిత్సలను ఈరోజు రెండు వేల రెండు వందల చికిత్సలకు దీన్ని తీసుకొని పోవడం జరిగింది. ఆరోగ్యశ్రీ పరిధిని ఏకంగా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇటువంటివి ఇటువంటి మిగిలిన రాష్ట్రాలలో ఉన్న పెద్ద నగరాల్లో ఉన్న మంచి హాస్పిటల్స్ దాదాపుగా నూట ముప్పై రెండు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ను ఈరోజు ఆరోగ్యశ్రీలోకి తీసుకురావడం కూడా జరిగింది.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీకు జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీకు జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు ఇచ్చెను ఓ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది.
ప్రమాదవశాత్తు ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ బీసీ కులాలకు చెందిన వారు ఎవరైనా మరణిస్తే వారి కుటుంబానికి వైఎస్ఆర్ బీమా ద్వారా ఐదు లక్షలు ఇస్తాం. ప్రమాదవశాత్తు ముస్లిం మైనారిటీకి చెందిన వారు మరణిస్తే వారి కుటుంబానికి వైఎస్ఆర్ బీమా ద్వారా ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. ప్రమాదవశాత్తు క్రిస్టియన్ మైనారిటీకి చెందిన వారు మరణిస్తే వారి కుటుంబానికి వైఎస్ఆర్ బీమా ద్వారా ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న ఏ పౌరుడైనా కూడా సహజంగా కూడా మరణించిన వారి కుటుంబానికి వైఎస్ఆర్ జీవన బీమా పథకం కింద లక్ష రూపాయలు అందిస్తాం, న్యాచురల్ డెత్ కూడా.
ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా నిండు నూరేళ్ళు కూడా బ్రతకాలని కోరుకునే ప్రభుత్వం మనది. అనుకోకుండా యాక్సిడెంట్ ఏదైనా జరిగితే దానివల్ల చనిపోవడం అంటూ జరిగితే ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కింద అమౌంట్ వెంటనే పదహైదు రోజుల లోపలనే వెంటనే వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ తప్పుకున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని పూర్తిగా భరించేందుకు ముందుకొచ్చింది. స్టేట్ గవర్నమెంట్కు దీనివల్ల దాదాపుగా ఐదు వందల పది కోట్ల రూపాయలు సంవత్సరానికి బీమా ప్రీమియం కింద కట్టాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ ఇది గొప్ప స్కీమ్ కింద నేను ఖచ్చితంగా చెప్తాను.
అలుపెరుగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ఓ ధైర్యం. మా రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది.
అన్నదాతగారో ప్రాణంగా చేనేతలకు చేయూతగా యువత భవిత మార్చే దిశలుగా సాగుతుంది తన పయనం. ఆడపడుచులకు అండదండగా అణగారిన వర్గాల తోడుగా కార్మిక శ్రామిక సంక్షేమంకై పాటుపడ్డే తన ధ్యేయం. రాష్ట్ర ప్రగతికే ప్రతి పోరాటం, ప్రజల కొరకే తన ప్రతి పయనం, వేసే ప్రతి అడుగుల ఉన్నది వెనుతిరగని నాయకత్వం, ప్రజల కోసమే బ్రతికే వంశం మన వైఎస్ వారి కుటుంబం, అదిగో మన జగన్మోహనుడి రాజకీయ ప్రస్థానం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా.